చేసిన తలマシン గాడి ఆలపన చేసిన కుట్రマシン గాడి ఆలపన చేసిన కుట్ర کي وسترا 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 وسترا

పెద్ద ఎత్తున వర్గీయ ప్రత్యేకంగా ర్యాలీ చేయడం జరిగింది ముఖ్యంగా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును వెంటనే రద్దు చేయాలని అదేవిధంగా త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏదైతే ఉందో త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారము మరి ఖచ్చితంగా రిజర్వేషన్లు చేయాలి అదేవిధంగా ఇవాళ మేము అడుగుతా ఉన్నాము ఆలోచన పైన కుట్ర జరుగుతుంది ఈ కుట్రను మేము ఖండిస్తూ ఉన్నాము ఇవాళ ఈ క్రిమిలేయర్ అంటున్నారు క్రిమిలేయర్ కేవలము ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీలకేనా మరి బీసీ సోదరులకు ఓసీ సోదరులకు ఈబీసీ సోదరులకు అవసరం లేదా మరి అబాని అందానికి అవసరం లేదా అదాని అంబానికి అవసరం లేదా కేవలం ఒక ఎస్సీలకే ఈ క్రిమిలేయర్ అవసరమా కాబట్టి సోదరులరా ఈ క్రిమిలేయర్ మేము ఖండిస్తూ ఉన్నాం అదేవిధంగా ఇవాళ ఎస్సీలకు చాలా అన్యాయం జరుగుతుంది అదేవిధంగా మాలకు చాలా అన్యాయం జరుగుతుంది ఇవాళ వర్గీకరణ పేరు మీద వాళ్లకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ ప్రభుత్వాలు కూడా కుట్ర చేస్తున్నాయి ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రికి ఒకటే మేము చెప్పదలుచుకున్నాము అయ్యా వాళ్ళు అన్ని రకాల నష్టపోయి ఉన్నారు మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకొని మరి వర్గీకరణను మీరు కొనసాగించినట్టుంటే మేము ఖచ్చితంగా ఖండిస్తాం రాబోయే స్థానిక ఎన్నికల్లో వాళ్ళ సత్తా ఎంతో మేము చూపిస్తాం అందుకోసం గౌరవనీయులైనటువంటి మరి ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు మీరు మీ పైన మాకు చాలా గౌరవం ఉన్నది మీరంటే మాకు చాలా గౌరవం కాబట్టి చెప్తా ఉన్నాము మీరు ఏకపక్ష నిర్ణయాలు ఎట్టి పరిస్థితులు తీసుకోకూడదు మరి అన్ని మేధావులతో చర్చించిన తర్వాతనే ఇవాళ మీరు ముందుకోవాల్సిన అవసరం ఉన్నది మీరే ముందుగా అవసరం అనుకుంటే అమెండ్మెంట్ తీసి అవసరం అనుకుంటే నేను నేనే తెలంగాణలో ముందు నేను వర్గీకరణ చేస్తా అని మీరు ప్రకటన చేసిరు అంటే ప్రకటనను వెంటనే వెనుగకు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము ఖచ్చితంగా రాబోయే కాలంలో మాలలు ఖచ్చితంగా రాబోయే కాలంలో మాలల యొక్క కత్తాయంతో మేము చాటుతాము ముఖ్యంగా మొన్న మరి మాదిగా సోదరులు బేసరతగా ఉన్న బీజేపీ వారు సపోర్ట్ చేసినటువంటి సందర్భం అదేవిధంగా మాలలు మొత్తము కాంగ్రెస్కు సపోర్ట్ చేసి ఇలా గవర్నమెంట్ రావడానికి ఇలా మీరు కుర్చీలో కూర్చోవడానికి కారణం మాలలు కాబట్టి మాలలను మీరు అణచివేయాలని ప్రయత్నిస్తే మేము ఖచ్చితంగా అడుగు ఖండిస్తాం రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మామూలు సొంత సాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా మా